Welcome to Prabhat News. సకల సౌకర్యాలతో తమ సభ్యులకు హైదరి క్లబ్ మరిన్ని సేవలు అందించాలని ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆకాంక్షించారు. శుక్రవారం ఆయన హైదరి క్లబ్ను సందర్శించారు. ఈ సందర్భంగా హైదరి సభ్యులకు కల్పిస్తున్న సౌకర్యాలను స్వయంగా పరిశీలించారు. రెండు టెన్నిస్ కోర్టులు, ఒక shuttle court, carroms, chess, gym, reading room, వసతి గదులను ఆయన పరిశీలించారు. క్లబ్ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని చెప్పారు. ఈ సందర్భంగా షటిల్ కోర్టుకు ఎంపీ నిధుల నుండి 35 లక్షలు కేటాయిస్తున్నట్లు పేర్కొన్నారు. క్లబ్ అభివృద్ధికి జరుగుతున్న కృషిని గురించి వైస్ ప్రెసిడెంట్ ఎన్ చంద్రమోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ గుండవరపు రాఘవ, ట్రెజరర్ ఆంజనేయులు ఎంపీకి వివరించారు. నూతన కార్యవర్గం ఏర్పాటైన తర్వాత మరింత పట్టుదలతో క్లబ్ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు వారు వివరించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ సెక్రటరీ ఈదుపల్లి గురునాథరావు, సభ్యులు ఎం శ్రీధర్, కొనిచేటి సుబ్బయ్య, సుల్తాన్ బేగులు పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో PDCC bank chairman doctor Kamepalli Sitaramayya, జిల్లా కమ్మవారి సేవా సమైక్య ట్రస్ట్ చైర్మన్ మండవ మురళీకృష్ణ, డాక్టర్ నామినేని కిరణ్లు ప్రత్యేకంగా విచ్చేశారు. క్లబ్ అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు.
ఓకే, ఇదంతా tennis
Existing clay court, existing shuttle court. ఇక్కడ మనం అనుకున్నది క్యాఫ్టేరియా, రూమ్స్ ఇక్కడ వస్తారు.
షాప్స్ అన్ని కూడా ఇది పాత
అది but we didn't go for this plan.
అవును,
Full commercial ఏమన్నారు, వద్దులే అనుకుని.
మరి అవును, లేదు, నీకు లివింగ్ స్పేస్ ఉండాలి కదా.
అవును,
నీకు అంతా మొత్తం కాంక్రీట్ జంగిల్ చేస్తే కష్టం. ఎంట్రన్స్ ఇవన్నీ ఓపెనింగ్
ఎంట్రన్స్ కూడా 25 ఫీట్ ముందుకు వస్తుంది.
అదే షాపులు లోపలికి వెళ్ళిపోయినాయి.
ఇక్కడ నుంచి 25 ఫీట్
అసలు షాపులు కూడా కట్టాలని ఎందుకు వచ్చింది థింకింగ్?
నో రెవెన్యూ
సార్, మనకి ఇన్కమ్ సోర్స్ లేదు సార్ టోటల్గా. సార్, ఇది
రెవెన్యూ కోసం ఎన్ని షాపులు వస్తున్నాయి?
ఓన్లీ 6 షాప్స్ వస్తుంది.
5-6. కానీ it's blocking that total.
అది వెళ్తుంది సార్.
నీకు ఇదంతా లోపల నీకు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా కొంచెం లివింగ్ స్పేస్ టోటల్గా వస్తుంది కదా.
వస్తుంది సార్. అది
సార్ సార్ ఇది ఎంత వీడియో డిజైన్ చేస్తాం సార్.
క్యాఫెటేరియా
ఇది వీడియో పెట్టాం సార్. లోపలికి వచ్చిన తర్వాత we are making like this.
కొంచెం ప్రైవసీగా కూడా ఉంటుంది.
అమ్మాయి యూకేలో ఆర్కిటెక్ట్ ఇంజనీరింగ్ చేసింది సార్, లండన్లో చేసింది. ఆ పాపను తీసుకొచ్చి
అందుకే మన ఇండియన్స్ పెట్టలేదు. చూడు, అందరు తెల్లవాళ్ళే ఉన్నారు కదా.
ఇప్పుడు అన్ని ఏది డిజైన్ చేసినా తెల్లవాళ్ళని పెడతారు సార్, మనోళ్ళని పెడతారు.
సుబ్బయ్య, అవునండి, ఒక వన్ మినిట్.
అది ఓపెనింగ్కి మీరు అందరూ కంపల్సరీగా
అరే వస్తా వస్తా.
ఉన్నారు, నా ఎదురుగానే ఉన్నారు.
నేను ఒక పావుగంట ఆగి.